హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు రెసిపీ పెసరకట్టు. హెల్త్ కూడా చాలా మంచిది, అలాగే బాడీ కూడా చాలా చలవ చేస్తుంది. వేసవి కాలంలో మన శరీరానికి కూడా చాలా చలవ చేస్తుంది అనమాట ఈ పెసరకట్టు. ముందుగా అయితే ప్రెషర్ కుక్కర్ తీసుకుని దాంట్లో ఒక గ్లాసున్నర పెసరపప్పు వేసుకోండి. మన ఇంట్లో జనరల్గా ఉంటాయి కదా చిన్న చిన్న అరకప్పులు, లేదా కప్పుతో అయినా ఆర్ పెద్ద గ్లాస్తో అయినా చేసుకోవచ్చు. మీరు ఒకవేళ క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే కొంచెం గిన్నెని పెద్ద సైజు గిన్నె పెట్టుకోండి, తక్కువ చేసుకుంటే తక్కువ గిన్నె పెట్టుకోండి. ముందుగా పెసరపప్పుని 4-5 సార్లు బాగా వాటర్ పోసి వాష్ చేసుకున్న తర్వాత దాంట్లో ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక 2 అంగుళాల అల్లం ముక్క వేసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో 2 గ్లాసులు వాటర్ పోసుకుని మూత పెట్టి ఒక 7-8 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఒకవేళ మీకు పైన పొంగిపోతుంది పప్పు అని అనుకుంటే ఒక 5 నిమిషాల సేపు ఉడికించుకుని తర్వాత మూత పెట్టి విజిల్స్ వేయించుకోండి. అప్పుడైతే కుక్కర్ అనేది పొంగదు. పెసరపప్పును ముందుగా ఉడికించుకుని విజిల్స్ వేయించుకోవాలని అనుకుంటే 4-5 వేయించుకుంటే సరిపోతుంది. ఒక 20 నిమిషాల తర్వాత కుక్కర్లో ఆవిరంతా పోతుంది. అప్పుడు మూత ఓపెన్ చేసుకుని పప్పుని గరిటెతో కానీ మ్యాషర్తో కానీ బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. బాగా మెత్తగా మ్యాష్ చేసుకున్న తరువాత పావు టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని కుక్కర్ నిండా నీళ్లు పోసుకోవాలి. మీరు ఏదైతే క్వాంటిటీ తీసుకుంటున్నారో ఆ క్వాంటిటీ తగ్గట్టు వాటర్ అనేది పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా పప్పుని కింద నుంచి పైకి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగినటువంటి ఆనియన్ ముక్కలు వేసుకోండి. ఒరిజినల్ పెసరకట్టులో అయితే వేయరు, నేనైతే వేస్తున్నాను. మీకు నచ్చకపోతే మానేయండి. అలాగే 4-5 పచ్చిమిర్చి కూడా వేసుకుని ఒక 10 నిమిషాల సేపు బాగా మరిగించండి హై ఫ్లేమ్లో. పెసరకట్టు ఒక అంగుళం మరిగిన తర్వాత దాన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు కోసం ఒక కడాయి పెట్టి దాంట్లో ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 10-12 వెల్లుల్లి రెబ్బలు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 1.5 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో 5-6 ఎండుమిర్చి తుంపలు, గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి ముందుగా ప్రిపేర్ చేసుకున్న పెసరకట్టులో వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కమ్మని పెసరకట్టు రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.